ఈరోజు మనం తిరుపతి రైడ్ అవుతుంది. మనకు దగ్గర దగ్గర సంగారెడ్డికి వెళ్ళి 600 కిలోమీటర్ రైడ్ అవుతుంది. మనం మార్నింగ్ 4కి ఏమో బయలుదేరినాం. ఇప్పుడు దగ్గర దగ్గర మనకు కర్నూలు దగ్గర దగ్గరకు వచ్చేసినాము.
7 o'clock అవుతుంది. కర్నూలు దగ్గర దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్.
మేము మార్నింగే బ్లాక్ చేద్దాం అనుకున్నా కానీ మార్నింగ్ చీకటి ఉన్నది కాబట్టి చేయలేము. కర్నూలు దగ్గర దగ్గరకు వచ్చినాక మనం బ్లాక్ అయితే చేస్తున్నాము. ఇంకా మనకు 400 కిలోమీటర్స్ ఏమి ఉంది కదా, రైట్?
ఇంకా ఒక 9 hours journey ఉంటుంది.
9 hours journey ఉంటుంది మేడం. తిరుపతి రైడ్ వచ్చేసి మనకు 13 గంటల జర్నీ అనమాట ఇది. ఓకే, ఇంకా తిరుపతి సైడ్ ఏమేమి లొకేషన్స్ ఉన్నాయి మొత్తం అన్ని కవర్ చేద్దాం ఈ వీడియోలో అయితే చూపిద్దాం. తిరుపతి సైడ్ వచ్చిర్రు అనుకో, అరే తిరుపతి ఒకటి కాకుండా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి లొకేషన్స్ అవి కూడా కవర్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది అన్నమాట తిరుపతి వస్తే చూడవలసిన ఏమేమి ఉంటాయని. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
బండి అయితే పార్క్ చేస్తాం. ఇప్పుడైతే తిందామని ఆగినాం ఇక్కడ లొకేషన్లో అయితే. టైం 8 అవుతుంది కాబట్టి టిఫిన్ చేసేసి నాన్ స్టాప్ వచ్చి తిరుపతి ఉన్నాం అనుకో అయిపోతుందని వెయిటింగ్ చేస్తున్నాం. సో ఇంకెంత ఉంది, ఇంకా 400 కిలోమీటర్స్, ఇంకా 400 కిలోమీటర్స్ ఏమో ఉంది మనకు తిరుపతి. టైం అయితే 3 చూపిస్తుంది కాబట్టి అంతకన్నా ముందే వెళ్ళిపోదాం వరకు అయితే మనం.
2 o'clock కల్లా వెళ్ళిపోతాం.
సో ఆల్రెడీ తీసుకొచ్చింది దోశ తీసుకొచ్చింది, నాకైతే ఏం లేదు.
టిఫిన్ అంతా బాగాలేదు ఫ్రెండ్స్.
అరే ఒకసారి నీ ఆనియన్ దోశ చూపెట్టి ఎట్లుందో. ఏం చెప్పినావు నువ్వు? ఏం చెప్పినావు?
ఆనియన్ దోశ చెప్పిన, మొత్తం ఆనియన్ నింపించారు వీళ్ళు.
ఏం నింపించింది? మొత్తం ఆనియన్ నింపించింది.
ఏపీలో దోశ ఆనియన్ దోశ ఏమంటే ఆనియన్ నింపించారు ఇలా.
ఇంకా నాకైతే ఇడ్లీ చెప్పినా కాబట్టి ఇడ్లీ తీసుకొచ్చింది, కానీ ఆయనకైతే దోశ చెప్పింది. ఆనియన్ దోశ చెప్తే మొత్తం ఆనియన్ నింపేసింది అలా మొత్తం. అది అట్లా ఉంటుంది మళ్ళీ ఏపీలో. ముందే జగన్ మన జగన్ అన్నది రాజ్యం ఇదంతా ఒకటి అనుకుంటా. ఏం కావాలరా నీకు? లేదా ఏం పనులు నాకు ఇట్లనే ఏమన్నా ఆయన పనులు ఆంటీ పెట్టిందా లేకపోతే నువ్వు పెట్టినావా?
అదే ఉన్నాయి కాబట్టి చూద్దామని నచ్చింది కాబట్టి చూస్తుంది అట్లా.
అరే గిట్లనేమంటే ఈ బండ్లు ఇవి గిట్లనే ఫ్రెష్ ఇవి. ఎప్పటి ఇంతకివి?
నేనా నిన్ననే తెచ్చింది నైనా అవి.
ఓ ఈగలు ఈగలు ఏమో.
ఇప్పుడు ఆలుతున్నాయి, ఆడ పెరికినాడు.
అవునా?
అబ్బా ఏమన్నా ఏంది
టీ తాగుతున్నాము, వీడియో కాల్.
ఈగ నుంచి కాదు, మేము టీవీ నుంచి వస్తామన్నమాట. టీవీలో పెడతాం మేము అయితే.
పెట్టులే పెట్టులే సార్, లక్షణంగా పెట్టు, కూర్చుంటారు జనం.
అప్పటి నుంచి వచ్చినాం. ఏమన్నా ఏం నొప్పి పెడుతున్నా నీకు?
కాళ్ళు నొప్పి పెడుతున్నాయి బాగా.
అప్పటి నుంచి నొప్పి పెడుతున్నాయి. బండి ఏమో అక్కడ బండి ఆడ ఉంది కదా, కనిపిస్తుందా మీకు? చూపిస్తా. బండి ఆడ పార్క్ చేసినాం. ఇక్కడ చాయ్ దానికైతే వచ్చినాం. దొంగ పువ్వు కొడు వేడు.
ఆంటీ దగ్గర చాయ్ తాగి ఆంటీ దగ్గర మంచిగా అని చెప్తున్నా చాయ్.
చాయ్ బాగాలేదు ఫ్రెండ్స్, ఆమె దగ్గర చాయ్ బాగాలేదు. ఎవరు వచ్చినా ఇక్కడ తాగకండి.
ఏది ఈ తవ్వేది రైతకు
ఇది మన తిరుపతికి పోయే దారి,
తిరుపతికి పోయి తాగాలంటే చాయ్ తాగుకుని.
తాగకు ఇక్కడ. మన తెలంగాణలో తాగండి, ఆంధ్రాకి వస్తే అసలు ఏం ఫుడ్ కూడా తినకండి, అది అంతా ఘోరంగా ఉంది, ఏం బాగాలేదు, హెల్త్ ఖరాబ్.
ఎందుకంటే నాన్ స్టాప్ ఎంత 400 కిలోమీటర్ కొట్టినాం కదా, తిరుమల నొప్పి పెడుతుంది ఎక్కడెక్కడ మొగనికి అయితే తట్టుకోవచ్చు మొత్తం.
ఇగో ఇవన్నీ నొప్పులు అవుతున్నాయి, ఏంది పరిస్థితి ఏంది? డీజే సాయికి చెప్పిన ట్రైన్కి వద్దామని చెప్పిన బండి అన్నాడు, ఇవన్నీ నొప్పి అవుతున్నాయి, ఏందో ఏమో పరిస్థితి ఇంటికి పోయినాక.
చాయ్ తాగి తిరుపతి బయలుదేరుతాం. ఇంకా మనకు 200 కిలోమీటర్స్ ఉంది కదా, 200 కిలోమీటర్స్ అంటే ఇంకా 3 అవర్స్ జర్నీ మనకు. 3 అవర్స్ జర్నీ కదా, 3 అవర్స్ జర్నీ అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ బండి చూడు, ఇగో ఇది ఉంది కదా వైజర్, ఇక వైజర్ మొత్తం మీద తగిలేసినాం. ఇగో వైజర్ ఇరిగిపోయింది,
గాలికి గాలికి పోయింది ఫ్రెండ్స్ ఇది.
గాలికేం పోలేదు కానీ ఇరిగిపోయింది కింద పడేది. ఇక్కడ సైడ్ కనిపిస్తుందా? ఇక్కడ సైడ్ ఇరిగింది మొత్తం, అందుకని పోయింది ఇది. ప్రజెంట్ అయితే మనం బండి తీసుకున్నాం, టోల్ గేట్లకి వెళ్ళి ఎంటర్ అయిపోయినట్టు. ఇప్పుడు పైకి తిరుమల పైకి వెళ్తున్నాం. పర్మిషన్ ఇచ్చింది. టైమింగ్ అయితే తిరుమల బండి బైక్ తీసుకొచ్చారు అనుకో మీరు, పొద్దుగాల 6 గంటల నుంచి సాయంత్రం ఈవినింగ్ 6 గంటల వరకు అలా ఉంటుంది. ఈవినింగ్ 6 దాటిపోయింది అనుకో మీకు అలా అయితే ఉంటుంది బండి, బైక్ అయితే కార్ అయితే ఉంటుంది. ఏమనుకుంటున్నావు, ఫీలింగ్ ఎట్లా అనుకుంటున్నావు? నువ్వు బండి ఫస్ట్ వస్తుంది అనుకున్నావు రాలే అనుకున్నావు చెప్పు? బైక్ అయితే
ఇక్కడ పోతే నేను ఫస్ట్ బండి బైక్ లోపలికి అలో ఉందో లేదో అనుకున్నా, కానీ కార్ అయితే మళ్ళీ అలో ఉండకుండా అందుకని తొందరగా వచ్చేసినాము, లోపలికి అయితే వచ్చేసినాము.
తొందరగా మా గోకుల్ ట్యాంక్
ఫుల్ హ్యాపీగా ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇక మేము కొండపైకి వెళ్తున్నాము.
మేము గోకుల్ ట్యాంక్ కన్నా 1 అవర్ ముందే ఉన్నాం మనం గోకుల్ ట్యాంక్ అనే కదా. బండి కూడా అలో ఇచ్చేసింది మాకు, పర్మిషన్ ఇచ్చేసింది. పైకి వెళ్ళి ఒక రూమ్ తీసుకొని దర్శనం అయితే వెళ్ళాలి. మన జర్నీలో వచ్చేసి 100% తిరుపతికి అయితే రీచ్ అయిపోయినాం మనము. తిరుపతిలో వచ్చేసి 6 వరకు అయితే బైక్ అలో ఉంటుంది. ఇది వచ్చేసి మన దాంట్లో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ కూడా వస్తుంది. అది సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి కంటెంట్ మన ఛానల్ వస్తాయి.